ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలుకు రాష్ట్రాలు త్వరగా ముందుకు రావాలని పిలుపునిచ్చిన MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు. జీవో నంబర్ నలభై ఆరు అభ్యర్థులకు ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలి, లేదంటే ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదని హెచ్చరించిన కేటీఆర్. డ్రగ్స్ కట్టడికి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం. APNTF ఏర్పాటుకు కసరత్తు చేస్తున్న కూటమి ప్రభుత్వం. నేడు vijayawadaలో ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి రాష్ట్ర కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న పలువురు అధికారులు. రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల కోసం కార్పొరేట్లతో సమావేశాలు. వైసీపీదే విజయమని స్పష్టం చేసిన మాజీ మంత్రి కురసాల కన్నబాబు. ఎస్.